అధికారంలోకి వచ్చాం, మాకు రక్షణ కావాలి, సెక్యూరిటీ కావాలి, పది పదిహేను మంది వెనక తిరగాలి అనుకునే నాయకుల్ని చూసి అలసిపోయిన ప్రజలకు అధికారుల విధులకు భంగం కలిగించడానికి ఏమన్నా ప్రయత్నిస్తే తాట తీస్తాను, అధికారులకి ప్రభుత్వ కార్యాలయం దగ్గర సెక్యూరిటీ ఏర్పరచాలని ఆలోచించే ఒక గొప్ప నాయకుడిని ఈరోజు మనం కల్లారా చూడొచ్చు. ఆయన నాయకత్వంలో సగర్వంగా నడుస్తామని తెలుపుకుంటూ, యథా రాజా తదా ప్రజ, రాజు ఏ విధంగా ఆలోచిస్తారో నిర్వహణ అంతా కూడా అదే విధంగా ఆలోచిస్తుందని మా నాయకులు మా ఇంటి సమస్య మా కుటుంబ సమస్య అనుకోకుండా దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి బరియల్ గ్రౌండ్కు పోయే దారిలో ఒక వాగు ప్రవహించడం, మోకాల లోతు నీళ్ళలో మా ముస్లిం సోదరులు బోయ సోదరులు పోవడాన్ని గమనించి వెంటనే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. గడిచిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దాదాపు అరవై మందికి చెందిన ఒక ల్యాండ్ని ఒకరికి అప్పలంగా దాచిచ్చేసి వైసీపీ ప్రభుత్వంలో దాన్ని అమ్ముకోవడం కూడా, చేతులు మారడం కూడా జరిగిపోయింది. వీటిలన్నిటి గురించి ప్రశ్నిస్తూ మా ఉదయగిరి కేర్ టేకర్ మా భోగినేని కాశీరావు గారు ఇక్కడ మా మా సమక్షంలో మా జిల్లా జిల్లా నాయకులు నూనె మల్లికార్జున, కృష్ణారెడ్డి మరియు ఇతర జనసేన నాయకుల సమక్షంలో ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు స్పందించిన తీరు చూస్తుంటే ఇది మంచి ప్రభుత్వం, ప్రజల అభివృద్ధికి అన్యాయాన్ని అరికట్టడానికి వచ్చిన ప్రభుత్వాన్ని కల్లారా కనిపిస్తుంది. ఎవరైతే ఈ చర్యలకు ఉపక్రమించారో, ఈ శాంక్షన్ అయినప్పటికీ, ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ అధికారుల అలసత్వం వల్ల ఎస్టిమేట్ చేసినప్పటికీ ఈ వాగు మీద వంతెనైతే నిర్మించలేదు. వెంటనే దీన్ని సాయంత్రం లోపు నాకు రిజల్ట్ ఇవ్వాలని చెప్పి అధికారులు స్పందిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం. అధ్యక్షుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేమి, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే ముఖ్య లక్ష్యంగా ముందుకు నడుస్తున్నారు. ఖచ్చితంగా కూడా ప్రజలందరూ సుభిక్షంగా పరిపాలన సాగే పరిస్థితి ఉందని తెలుపుకుంటూ, ఎవరైతే దురాక్రమణలకు గురైన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈరోజు తీసుకురావాల్సిందిగా మన మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు పదే పదే తెలుపుతున్నారు. ఎక్కడైనా దురాక్రమణ ఉంటే ఉక్కుపాదం మోపుతామని తెలియజేస్తున్నాను. చట్టసమ్మతమైన, న్యాయసమ్మతమైన, ప్రజా సుభిక్షమైన ప్రభుత్వాన్ని పాలించేందుకు మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.